అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే హామీమ్ అస్సజ్దహ యాభై ఒకటవ వివరణ. అంటే ఇది అచంచలమైనది. మిథ్యావాదులు దీనికి వ్యతిరేకంగా అవలంబిస్తున్న పన్నాగాలతో దీన్ని ఓడించడం అన్నది కాని పని. ఇందులో సత్యతాబలముంది, సత్యజ్ఞాన శక్తి ఉంది, ఆధారాలు వాదనల సత్తా ఉంది, భాష భావ ప్రకటనా పటిమ ఉంది. దీన్ని పంపే దేవుని దైవత్వపు అండదండలు ఉన్నాయి. దీన్ని అందజేస్తున్న ప్రవక్త వ్యక్తిత్వపు సత్తువ ఉంది. ఆబద్ధం జీవం లేని ప్రాపగండా ఆయుధాలతో ఎవరైనా దీన్ని చిత్తు చేయాలని అనుకుంటే ఎలా సాధ్యమవుతుంది? ముందు నుంచి రాజాలదు అంటే దివ్య ఖురాన్ పైన నేరుగా దాడి చేసి ఎవరైనా దాని మాటను దేన్నైనా తప్పైనదిగా, దాని బోధనను దేన్నైనా అసత్యమైనదిగా, భ్రష్టమైనదిగా నిరూపించదలిస్తే అందులో సఫలం కాలేరు అని అర్థం. వెనుక నుండి రాజాలదు అని అంటే భావం ఖురాన్ ముందుంచే యథార్థాలకు భిన్నమైన ఏ వాస్తవికత కానీ ఏ సత్యత కానీ ఆవిష్కృతం కాజాలదన్న మాట. ఖురాన్ అందజేసిన జ్ఞానాన్ని ఖండించే జ్ఞానం అది నిజంగా జ్ఞానం అయినది. ఏదీ వెలుగులోకి రాజాలదు. ఏ అనుభవమైనా ఏ పరిశీలన అయినా ఖురాన్ విశ్వాసాలను నైతిక న్యాయశాస్త్రం, సంస్కృతి, నాగరికతలు, ఆర్థిక సమా సామాజిక విధానాలు, నాగరిక రాజకీయాలలో మానవునికి అది అందజేసిన మార్గబోధనలను తప్పైనవిగా నిరూపించలేవు అన్నమాట. ఈ గ్రంథం దేన్ని సత్యమైనదిగా ప్రకటిస్తుందో అది ఎన్నటికీ అసత్యంగా రుజువు కాజాలదు. దేన్ని ఇది మధ్య అని అంటుందో అది ఎన్నటికీ సత్యమై నిలువజాలదు. అంతేకాక మరో భావం ఏమిటంటే మిథ్యా దీనికి ముందు నుంచి దాడి చేసినా, డొంక తిరుగుడు దారుల గుండా వచ్చి దండెత్తినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఖురాన్ అందజేసే ఈ సందేశాన్ని ఓడించజాలదు. సమస్త వ్యతిరేకతలు, విరోధుల సకల రహస్య బహిరంగ ఎత్తుగడలకు ప్రతిగా ఈ సందేశం వ్యాప్తి చెంది తీరుతుంది అని అర్థం. మరెవరు దీన్ని ఓడించజాలరు అని అర్థం. అంటే ఇది ఆయన సహనం, నిగ్రహం, మన్నింపు, చూపోపుల కారణంగానే తన సందేశహరుల్ని తిరస్కరించినా, తిట్టినా, బాధలు పెట్టినా ఆయన సంవత్సరాల తరబడి విరోధులకు గడువునిస్తూ పోయాడు. ప్రవక్త మహానీయుల్ని ఎదిరించడానికి ప్రయోగిస్తున్న మొండితనానికి ఇది మరో ఉదాహరణ. తిరస్కారులు అనేవారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అరబ్బు వ్యక్తి, అరబీ అయిన మాతృభాష అరబీ భాషలో ఖురాన్ అందజేస్తే ఈ వచనాలు ఆయన స్వయంగా కల్పించి రచించలేదని, దైవం అవతరింపజేశాడని ఎలా నమ్మేది?
ఈ వచనాలను దైవం అవతరింపజేసిన వచనాలనుగా నమ్మాలంటే ఈయన తనకు తెలియని మరేదైనా భాషలో అనర్గళంగా ఉపన్యసించి దుమ్ము రేపి ఉంటే ఒప్పుకునేవాళ్ళం. ఉదాహరణకు ఫార్సీ, రోమను లేదా గ్రీకు భాషల్లో అయితే సరిపోయేది. దీనికి అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడు, వీరు అర్థం చేసుకోవాలని. వారి భాషలోనే ఖురాన్ని పంపితే వీరు ఆక్షేపిస్తున్నారు. అరబ్బులకు అరబ్బు ద్వారా అరబీ భాషలో ఈ వచనం ఎందుకు పంపారని అంటున్నారు. ఇది ఇలా కాక మరో భాషలో పంపి ఉన్నట్లయితే ఈ ప్రజలు మరో విధంగా ఆక్షేపించేవారు. ఇది బావుందండి. అరబ్బు జాతిలో ఒక అరబ్బు పైన సందేశహరునిగానైతే పంపారు, కానీ వచనమేమో స్వయంగా ఆ ప్రవక్త అర్థం చేసుకోలేని, ఆ జాతి గ్రహించలేనటువంటి భాషలో పంపారు. ఇదేమి చోద్యమో అని అనేవారు. దూరం నుండి ఎవరినైనా కేక వేసినప్పుడు అతని చెవిలో ఏదో శబ్దమైతే వినవస్తుంది, కానీ అతనికి ఏమీ బోధపడదు. చెప్పేవారు చెబుతున్నదేమిటో అర్థం కాదు. ఇదొక అద్భుతమైన ఉపమానం. దీన్ని బట్టి మొండి వ్యతిరేకుల మానసిక స్థితి పూర్తిగా కళ్లకు కట్టినట్టుగా అగుపిస్తుంది. ఎటువంటి దురభిమానాలకు, పక్షపాతానికి గురికాని వ్యక్తితో మాటలాడినట్లయితే అతడు మాటను వింటాడు, అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు. మాట సమంజసమైనది అయితే దాన్ని విశాల హృదయంతో అంగీకరిస్తాడు. దీనికి భిన్నంగా మీకు ప్రతిగా కేవలం దురభిమానం, వైషమ్యం, విరోధం కలిగి ఉన్న వ్యక్తికి ఎంతగా బోధపరిచే ప్రయత్నం చేసినా అతను దాన్ని అసలే పట్టించుకోడు. మీరు చెప్పేదంతా విన్నప్పటికీ అతనికి ఏమీ బోధపడదు. మీరు ఏమేమి చెప్పారో తలకెక్కదు. మీరు గ్రహిస్తారు మీ మాటల ధ్వని అతని కన్నభేరిని ఢీకొని తిరిగి బయటికి బయటే వచ్చేసిందని. మనస్కు మస్తిష్కానికి వెళ్లే దారే అది పొందలేదని. అంటే కొందరు దాన్ని అంగీకరించారు, మరి కొందరు వ్యతిరేకతకు ఒడిగట్టారు. ఈ మాటకు రెండు అర్థాలు. ఒకటి, పరమప్రభువు మొదటే జనులకు ఆలోచించి అర్థం చేసుకుని వ్యవధినివ్వాలని నిర్ణయించి ఉండకపోతే ఇలా వ్యతిరేకించే వారిని అంతమొందించడం జరిగేది. రెండవది, విభేదాలన్నింటినీ ప్రళయదినానే అంతిమంగా తీర్పు చేయాలని దైవం మొదటనే నిర్ణయించుకుని ఉండకపోతే ప్రపంచంలోనే యథార్థం బట్టబయలు చేసివేయడం పడేది. సత్యం ఎవరి పక్షాన ఉందో, మిథ్యను ఎవరు ఆశ్రయించారో బట్టబయలు అయిపోయేది. ఈ క్లుప్తమైన వాక్యంలో మక్కా తిరస్కారుల రోగాన్ని పూర్తిగా నిర్ధారించడం జరిగింది. వారు ఖురాన్ విషయంలోనూ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విషయంలోనూ అశంకలో పడిపోయారు.
అశంకలో పడి ఉన్నారని, ఈ అశంక వారిని తీవ్రమైన సందిగ్ధాలు ఆందోళన సందిగ్ధాల్లో పడవేసిందని ఇందులో తెలుపడం జరిగింది. దీని భావం ఏమిటంటే, బయటికి వారు బాగా గందరగోళం సృష్టించి ఖురాన్ దైవవచనం కావడాన్ని, మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవప్రవక్త అనడ అవడాన్ని బలవత్తరంగా నిరాకరిస్తారు. కానీ వారి ఈ తిరస్కారం ఏదో గట్టి విశ్వాసం ఆధారంగా ఏర్పడినది కాదు. వారి ఆంతర్యాల్లో తీవ్రమైన సందిగ్ధావస్థ నెలకొని ఉంది. ఒకవైపున వారి వ్యక్తిత్వ స్వార్థం, వారి మనోకాంక్షలు, వారి అజ్ఞానపూర్వకమైన అభిమానాలు కోరే దాని ప్రకారం వారు ఖురాన్ని, ప్రవక్త మహానీయుల్ని తిరస్కరించడం, సాయశక్తుల వారిని వ్యతిరేకించడం అవసరం. రెండవ వైపున వారి హృదయాలు లోలోనే ఘోష పెట్టేవి, ఈ ఖురాన్ వాస్తవంగా ఒక అనుపమ గ్రంథమని, దీని మాదిరి వచనం ఏ సాహితీకారుడు, ఏ కవి ఎన్నడూ వినిపించలేదని, లేదా ఏ పిచ్చివాడో, దయ్యం ఆవహించినవాడో ఇలాంటి మాటలు పలుకలేడని, లేదా శైతానులు ఎన్నడైనా జనులకు దైవభక్తి, సదా ఆచరణ, పరిశుద్ధత, పవిత్రతల బోధనలు చేయడానికి రాలే రాలేరనీను. అదేవిధంగా వారు మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ఆబద్ధం చెబుతున్నట్లు నిందించినప్పుడల్లా వారి ఆంతర్యం లోలోనే పలికేది, అయ్యా సజ్జన మహాశయులారా, కాస్తైనా సిగ్గుపడండి. ఈ వ్యక్తి అబద్ధాలు చెప్పగలడా? ఆయన్ని వారు దయ్యం పట్టినవాడని అన్నప్పుడు వారి హృదయం లోలోనే గళం ఇప్పుతుంది. దుర్మార్గుల్లారా, మీరు వాస్తవంగానే ఈ వ్యక్తిని పిచ్చివాడని భావిస్తున్నారా? మహానీయ మొహమ్మద్ ఇదంతా సత్యం కొరకు కాదు, తన సిద్ధాంతం కోసం చేస్తున్నారని ఆయన్ని వారు నిందించినప్పుడు వారి మనస్సు లోలోనే వారిని అధిక్షేపిస్తుంది. మీ పాడుగాను, ఈ సహృదయుడైన వ్యక్తిని స్వార్థపరుడని అంటున్నారా? ఇతన్ని మీరు ఎన్నడూ